అవినీతిపరుడైన కీలక సైనికాధికారిని సిబిఐ అరెస్టు చేసిన విషయం ఇది. డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ ప్రొడక్షన్లో పనిచేస్తున్న లెఫ్టినెంట్ కర్నల్ దీపక్ కుమార్ శర్మ సిబిఐ చే అరెస్టు గురయ్యాడు. ఆయన ఇంట్లో 2 కోట్లకు పైగా నగదును సిబిఐ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రక్షణ ఉత్పత్తుల తయారీ సంస్థ నుంచి భారీగా లంచాలు తీసుకుంటున్నారనే ఆరోపణలు రావడంతో సిబిఐ రంగంలోకి దిగి రెడ్ హ్యాండెడ్గా కల్నల్ పట్టుకుంది. ఢిల్లీ, బెంగళూరులోని దీపక్ సన్నిహితుల ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తున్నారు. సైనికాధికారి అయిన ఆయన భార్య ఇంట్లో కూడా 10 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. అవినీతి అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఉందని ప్రజలందరికీ తెలుసు. అయితే దేశ రక్షణలో నిమగ్నమైన కీలకమైన కల్నల్ స్థాయి అధికారుల చేష్టలు కూడా అవినీతిలో తలమునకలైపోయాయని తినడం అందరికీ ఆవేదన కలిగిస్తుంది. ఇలాంటి వారి చేతిలో దేశ రక్షణ ఎలా సురక్షితంగా ఉంటుందని పలువురు ప్రశ్నిస్తున్నారు. రక్షణ దళాల్లో అవినీతి ఏ స్థాయిలో ఉన్నా కోకటి వేలతో ప్రకటించేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ తదితర దేశాల వలల్లో చిక్కుకుని భారత ఆర్మీ రహస్యాలను అమ్మేసిన సైనిక అధికారులను మనం చూశాం. అయితే ప్రస్తుతం దేశంలోనే కల్నల్ స్థాయి అధికారి అవినీతికి పాల్పడుతూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం భారతీయులందరినీ కలవరపరిచే అంశం. ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదని ప్రజానీకం విజ్ఞప్తి చేస్తోంది.